రోగిని ట్రాన్స్ఫర్ చేయడం బెడ్ నుంచి స్ట్రెచర్ మీదకి. Transfer of patient bed to stretcher. ఆసుపత్రిలో చేరిన రోగులను కొన్ని కారణాల వల్ల వేర్వేరు విభాగాలకు జనరల్ డ్యూటీ అసిస్టెంట్ షిఫ్ట్ చేయవలసి ఉంటుంది. రోగి స్వయంగా నడవలేకపోతే వైద్యుడి సలహా మేరకు వీల్ చైర్ లేదా స్ట్రెచర్ను ఉపయోగిస్తారు. రోగిని బెడ్ నుంచి స్ట్రెచర్ మీదకి, తర్వాత స్ట్రెచర్ నుండి బెడ్కు ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. స్ట్రెచర్లు వివిధ రకాలుగా ఉంటాయి. వాటి ఉపయోగం ప్రకారం వాటి నిర్మాణం మార్చబడుతుంది. Foldable stretcher, flexible stretcher,
Stair chair.
basket stretcher, spine board, pedi board. ఇవే కాకుండా ఆసుపత్రిలో ఉపయోగించే స్ట్రెచర్లలో చక్రాల సౌకర్యం ఉంటుంది. ఇప్పుడు రోగిని మంచం నుండి స్ట్రెచర్కు ఎలా బదిలీ చేయాలో చూద్దాం. ముందుగా రోగి కేస్ పేపర్ను తనిఖీ చేసి సరైన రోగిని షిఫ్ట్ చేస్తున్నారని నిర్ధారించుకోండి. రోగిని ఏ విభాగానికి బదిలీ చేయాలో ఆ విభాగానికి చెందిన ఇన్ఛార్జ్ నర్సుకు తెలియజేయండి. రోగికి మరియు వారి కుటుంబ సభ్యులకు ఎక్కడికి మరియు ఎలా మార్చాలో తెలియజేయండి. చేతులు కడుక్కున్న తర్వాత మాత్రమే అన్ని విధానాలను నిర్వహించండి. అవసరమైతే గ్లౌజులు ధరించండి. ప్రక్రియ: స్ట్రెచర్ లోపలికి వెళ్ళడానికి తలుపు సరిగ్గా తెరవండి. స్ట్రెచర్ను రోగి బెడ్ దగ్గరకు తీసుకురండి. రోగిని మంచం నుండి స్ట్రెచర్కు తరలించడానికి ముగ్గురు నుండి నలుగురు సిబ్బంది అవసరం కావచ్చు. స్ట్రెచర్ యొక్క చక్రాలు లాక్ చేయబడిన స్థితిలో ఉన్నాయని నిర్ధారించుకోండి. రోగి దుప్పటిని తీసివేయండి. బెడ్షీట్ని మంచం నుండి వేరు చేయండి. దిండు బెడ్షీట్ మీద ఉంటే దానిని కింద పెట్టండి. ఆ తర్వాత మంచం మరియు స్ట్రెచర్ సమానమైన ఎత్తులో ఉండేలా చూసుకోండి. ఆ రెండింటిని చాలా దగ్గరగా తీసుకురండి. ఒక స్టాఫ్ రోగి తల వద్ద, ఒకరు పాదాల వద్ద మరియు మరొకరు నడుము వద్ద మంచం పక్కన నిలబడాలి. నాలుగవ సిబ్బంది రోగి నడుముకు అనుగుణంగా ఉండాలి, కానీ మంచంకి అవతలి వైపు ఉండాలి.
రోగి శరీరం కింద ఉన్న బెడ్షీట్ను సరిగ్గా చేసి దానిని మీ చేతితో పట్టుకోండి. ఇతర స్టాఫ్ బెడ్షీట్లను వారి వారి స్థానాల నుండి రెండు చేతులతో గట్టిగా పట్టుకోవాలి. రోగిని స్ట్రెచర్ మీదకి షిఫ్ట్ చేసి బెడ్షీట్ని సరిచేయండి. రోగి పడిపోకుండా ఉండటానికి స్ట్రెచర్ యొక్క సైడ్ రైలింగ్లను రెండు వైపులా పైకి లేపండి. రోగి యొక్క కేస్ ఫైల్, సెలైన్, ఒకవేళ ఉంటే యూరిన్ బ్యాగ్ స్ట్రెచర్తో సిద్ధంగా ఉంచండి. రోగిని నిర్ధారించబడిన ప్రదేశానికి షిఫ్ట్ చేయండి. ట్రాన్స్ఫర్ మరియు షిఫ్టింగ్కి నోట్ రాయండి. ప్రక్రియ పూర్తయిన తర్వాత మీ చేతులను కడుక్కోవడం మర్చిపోవద్దు. గుర్తుంచుకోండి, రోగిని ఏ విభాగానికి షిఫ్ట్ చేయాలో ఆ విభాగాన్ని సంప్రదించి వారికి ముందుగానే తెలియజేయండి. రోగిని ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు భద్రతా చర్యలను పాటించండి. నేలపై నీరు ఉన్నట్లయితే లేదా ఇతర స్టాఫ్ వచ్చి పోతూ ఉంటే ట్రాన్స్ఫర్ని జాగ్రత్తగా నిర్వహించండి. దీనికోసం గది పరిస్థితిని ముందుగానే తనిఖీ చేయండి. రోగిని బదిలీ చేసే ముందు అతని బరువు మరియు ఏదైనా నొప్పి లేదా బలహీనమైన భాగాలను గమనించండి. స్ట్రెచర్ను కుదుపులకు గురి చేయవద్దు లేదా చాలా గట్టిగా నెట్టవద్దు. రోగి వద్ద సెలైన్, యూరిన్ బ్యాగ్ లేదా ఇతర పరికరాలు ఉంటే స్ట్రెచర్తో పాటు ఉంచండి.
వాటిని.
రోగికి ఎటువంటి హాని జరగకుండా జాగ్రత్త వహించండి. సైడ్ రైల్స్ పైకి పెట్టడం మర్చిపోవద్దు. ప్రక్రియ సమయంలో బాడీ మెకానిక్స్ నియమాలను పాటించండి. మరియు మీకు అనవసరమైన గాయం లేదా ఒత్తిడి కలగకుండా చూసుకోండి.